ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము, సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణార విందములకు నమస్సుమాంజులు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం తర్వాయి భాగం అండి. 58వ ప్రకరణం. మొత్తం మీద 1982వ సంవత్సరం అంతా నాకు చాలా గడ్డు సంవత్సరంగానే పరిణమించిందనే చెప్పాలి. ఈ సంవత్సరంలోనే ఎన్నోసార్లు గుండెపోటు రావడం, నన్ను ఆసుపత్రిలో చేర్చడం జరిగింది. ప్రతిసారి గుండెపోటు వచ్చి ఆసుపత్రిలో చేరవలసి వచ్చినప్పుడు ఆసుపత్రిలో గడిపిన కాలం ఎప్పుడూ కొద్ది రోజులకు మించకపోయినప్పటికీ బయట ఇంటి దగ్గర ఉన్న కాలంలో కూడా నా వైద్యుల సలహా మేరకు ఎప్పుడూ మంచం మీద పడుకొని విశ్రాంతి తీసుకుంటూ కాలం గడపవలసి వచ్చేది. అయితే అప్పుడప్పుడు మాత్రం కొన్ని ప్రత్యేక సందర్భాలలో పడక వదిలి రహస్యంగా శివం వెళ్ళి వస్తూ ఉండేవాడిని. శ్రీ దొర, శ్రీ ఆంజనేయులు తరచూ నా నివాసానికి వచ్చి కొంతకాలం నాతో గడిపి నాతో ప్రోత్సాహక వాక్యాలు పలుకుతూ నా చిత్తస్థైర్యానికి దోహదం చేకూరుస్తూ ఉండేవారు. శ్రీ దొర పని మీద కానీ ఇతరత్ర కానీ పుట్టపర్తి వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు స్వామి ఇచ్చిన విభూతిని, స్వామి ప్రసాదాన్ని నాకు అందచేస్తూ ఉండేవారు. శ్రీ ఆంజనేయులు క్రమం తప్పకుండా ప్రతిరోజు మా ఇంటికి వచ్చి నా ఛాతీకి విభూతిని వ్రాసి కొన్ని భజనలు పాడి వినిపించి వెళుతూ ఉండేవారు. ఈ రోజులలోనే పాపం శ్రీధరకు కూడా గుండెపోటు వచ్చి ఆగస్టు 4వ తేదీన ఆంధ్ర మహిళా సభ ఆసుపత్రిలో హృద్రోగ విభాగంలో చేర్చబడ్డాడు. ఈ వార్త తెలియగానే బాబా దయతో శ్రీ దొర పేరిట అతనికి ధైర్యం చెబుతూ ఆశీస్సులను అందిస్తూ స్వహస్తంతో ఒక ఉత్తరం రాశారు. అతడు ఆసుపత్రిలో ఉన్న రోజులలో నా దేహారోగ్య స్థితిని కూడా లక్ష్య పెట్టకుండా నేను ఆసుపత్రికి వెళ్ళి చూసి వస్తూ ఉండేవాడిని. మా స్నేహానుబంధం అటువంటిది. పరస్పర ధైర్యవచనాలతో, ఆశ్వాసనలతో మా ఇరువురి మనస్థైర్యము ఇనుమడించేది. ఈ కాలంలోనే నాకు ఇంకొక అస్వస్థత కూడా సంక్రమించింది. నా రెండు కళ్లకు నేత్రశుక్లాలు పొడచూపాయి. ఆ కారణంగా నా చూపు క్రమంగా మందగించసాగింది. కొంతకాలానికి నాకు స్వేచ్ఛగా నా అంతటి నేను తిరగడం కూడా కష్టమయ్యేది. ఇంకా చదవడం మాట చెప్పనవసరం లేదు. నా సాయి సచ్చరిత్ర పారాయణ కూడా కుంటుపడే పరిస్థితి ఏర్పడింది. కానీ దైవానుగ్రహం కొలది ఈ విషయంలో నా మిత్రుడు శ్రీ వినాయక దేశాయి, మా వదినగారు శ్రీమతి ఇందుమతి ఘటే నాకు చాలా సాయపడ్డారు.
శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణను వారు చేయగా నేను వినేవాడిని. నా మంచం మీదనే కూర్చొని ఈ కాలంలో నాకు నా స్నేహితవర్గం నుండి పెక్కు ఉత్తరాలు వచ్చేవి. నా ఆరోగ్య స్థితి త్వరగా కుదుటపడాలని కాంక్షిస్తూ ఎక్కువ సమయాన్ని నేను బాబా నామ సంకీర్తనలోను, ప్రార్థనలోను, సాయి భజనలను, స్వామి ప్రవచనాలను వినడంలోనూ గడిపేవాడిని. కానీ నేనెప్పుడూ బేలపడలేదు. స్వామికి పూర్తిగా నన్ను అంకితం చేసుకున్న నాకు నా జీవితం మీద, నా శరీరం మీద మమకారం తగ్గిపోయింది. దానితో రాను రాను నేను నా స్వామికి సన్నిహితుడను కాజొచ్చాను. ఆ సాన్నిహిత్య భావమే నాకు నా వైద్యులిచ్చిన ఔషధాలను మించి దివ్య ఔషధంగా పనిచేసింది. ఈ నా భౌతిక అనారోగ్య కాలంలో పాపం నా భార్య షీలా నన్ను కంటికి రెప్పలా చూసుకుంటూ పరిచర్య చేసి తన పత్నిత్వాన్ని రుజువు చేసుకుంది. కానీ ఇందుతో పాటు మా వైద్య కేంద్రంలో కూడా తన విధి నిర్వహణ తప్పనందువల్ల ఈ తాకిడికి తట్టుకోలేక ఆమె ఆరోగ్యం క్షీణించదొడిగింది. కొద్ది రోజులలోనే ఆమెకు థైరాయిడ్ గ్రంథి దెబ్బతినడంతో ఆమె కూడా పడక చేరవలసి వచ్చింది. ఆసుపత్రి నిర్వహణ భారము, మా ఇద్దరి సేవ చేసే భారము పాపం నా కుమార్తె రాణిపైన, మా అల్లుడు శ్యామకాంత్ పైన పూర్తిగా పడ్డాయి. ఈ పరిస్థితికి తోడు నా కుమారులు చిరంజీవి శేఖరు, చిరంజీవి అభయ్ కూడా వారి వారి ఉద్యోగ బాధ్యతలను నిర్వహించుకుంటూ వేరువేరు నగరాలలో ఉండవలసి వచ్చింది. కానీ అందరము ఆర్తత్రాణపరాయణుడు, భక్తవత్సలుడు అయిన శ్రీ సత్యసాయిపై సంపూర్ణ భారమును మోపి స్థైర్యము కోల్పోకుండా కాలము గడుపుతూ వచ్చాము. నిరంతరం ఈ క్లిష్ట నిష్ఠూరాలన్నీ సహిస్తూ తమ కర్తవ్యాన్ని నిర్వహించుకుంటూ పోతూ ఉన్న మా అల్లుడు కుమార్తెలకు కావలసిన ఓర్పు, ధైర్యము, శారీరక సత్తువ ప్రసాదించమని స్వామిని ప్రార్థిస్తూ ఉండడం తప్ప మంచం పట్టిన మా ఉభయులము చేయగలిగిందేముంది? కానీ భగవాన్ మా మొర ఆలకించాడు. చివరకు 1983వ సంవత్సరం ఏప్రిల్ మాసంలో హైదరాబాదు వచ్చి కొత్తగా శివం ఆవరణంలో నిర్వహించిన వైద్య భవనాన్ని లాంఛప్రాయణంగా స్వామి తెరుస్తున్నారన్న నమ్మకంతో అవసరమైన ప్రయత్నాలన్నీ మా సమితి చేపట్టి నిర్వహిస్తోంది. కానీ కంటిజబ్బు కారణంగా కొంచెం హెచ్చుతగ్గుగా అంధుడనైన నాకు ఈ ఉత్సవాలను కల్లారా చూసే భాగ్యం లభించదేమోనని చాలా బాధపడ్డాను. నేను ఈ మధ్యనే అనుభవించిన గుండెపోటు రుగ్మతల కారణంగాను, అంతకు మిక్కిలి స్వాభావికంగా నాకు మధుమేహ వ్యాధి ఉన్నందువల్లను నా కండ్లను శస్త్రచికిత్స చేయడాన్ని నేత్రవైద్యులు కొంచెం వెనుదీస్తూ వచ్చారు. అయితే నేను మాత్రం మా వైద్య సదన ప్రారంభపు దినంలోగా ఎలాగైనా ఒక కంటికైనా చూపును ప్రసాదించే శస్త్రచికిత్సను చేయించుకోవాలని చాలా పట్టుదలతో ఉన్నాను. ఆ విధంగా ఒక కంటితోనైనా ఆ ఉత్సవాన్ని తిలకించి అంతకు మిక్కిలి బాబావారి దర్శన భాగ్యాన్ని పొందాలని నా ఆత్రత. ఎలాగైతేనేమి ఏప్రిల్ నెల నాటికల్లా నా కండ్లల్లో ఒక కంటికి శస్త్రచికిత్స చేసి కళ్ళద్దాలను ఇచ్చి ఆనాటికి ఒక కంటి చూపును ప్రసాదించారు వైద్య శిఖామణులు. బాబా ఏప్రిల్ మాసం 2వ తేదీన సాయంకాలం విమానంలో హైదరాబాద్ చేరుకున్నారు. ఆ సమయంలో నేను మందిరంలో కూర్చొని ఉన్నాను. బాబా ముందర మందిరం వెలుపల భక్తులకు దర్శనమిచ్చిన తర్వాత మందిరంలో కూర్చొని ఉన్న నా దగ్గరకు వచ్చి ఎలా ఉన్నావని అడిగి నేను సమాధానం ఇచ్చే లోపుగానే వారి అమృతహస్తంతో పిడికిలి పట్టి నా రొమ్ముపై బలంగా 4 ముష్టిఘాతులను ప్రయోగించారు. అదే ఇంకెవరైనా అలా గుద్ది ఉంటే నేను చాపచుట్టుగా కింద పడి ఉండేవాడిని. కానీ స్వామి చిరునవ్వు నవ్వుతూ, పర్వాలేదు, ఇంక బాగుంటావులే అని ఆశ్వాసన ఇచ్చి నాకు పాదనమస్కారం కూడా ప్రసాదించారు. ఆనాటి నుండి నా హృదయం వజ్ర సమానమైందని తృప్తి చెందాను. దానికి అవసరమైన చికిత్స స్వామి అమృతహస్తాల ద్వారా లభించడం వల్ల. ఆ మరునాటి ఉదయం మా వైద్య నిలయానికి ప్రారంభోత్సవం చేశారు. నేను ఆ వేడుకను నాకొక కంటితోనైనా చూసి ఆనందించాను. శ్రీవారి పాద నమస్కారము, వారి చేతుల మీదుగా ప్రసాదము ఆ ఉదయం పొందగలగడం నా అదృష్టం. ఈ అదను తీసుకొని అంతకు మునుపు ఈ భవనానికి శంకుస్థాపన నేను జరిపినప్పుడు నేను ఉపయోగించిన వెండి తాపిని బాబాకు నేను ఇవ్వబోగా స్వామి వారించి, ఆ శంకుస్థాపన చేసింది నువ్వే కదా, అందువల్ల ఈ తాపి నీ వద్దనే ఉండాలి అని తాపీని నాకు ఇచ్చివేశారు. ఈనాటికి నేను దానిని అతి పవిత్రమైన వస్తువుగా దాచుకుంటూ వస్తున్నాను. ఆ సాయంత్రం స్వామి ఒక ఉపన్యాసాన్ని ఇచ్చారు. ఆ ఉపన్యాసంలో 4 ముఖ్య విషయాలను ఉద్ఘాటించారు. ఆహారాన్ని వృథా చేయవద్దు, కాలాన్ని వృథా చేయవద్దు, శక్తిని వృథా చేయవద్దు, ధనాన్ని వృథా చేయవద్దు. ఆ సాయంత్రం ఉపన్యాసానంతరం హారతినిచ్చే ముందర బాబాను పూలమాలాంకృతులను చేసే బాధ్యత నాదైంది. నేను స్వామి మెడలో మాలను ఉంచబోతూ ఉండగా వారించి స్వామి ఆ దండను చేతులతోనే అందుకొని, ఇక నేను మీ వద్ద నుండి మాలలను గ్రహించే పద్ధతికి, ఆచారానికి స్వస్తి చెబుతూ ఉన్నాను. ఇదే నేను గ్రహించే ఆఖరు మాల. ఇటువంటి మాలలపై ఖర్చు పెట్టే వ్యవాన్ని నేను అనవసర వ్యవంగా పరిగణిస్తాను. ఆ ధనాన్ని ఇంకా ముఖ్యమైన ఇతర కార్యాలకు ఖర్చు పెట్టండి అని చెప్పి ఆ దండను తిరిగి నాకు ఇచ్చివేశారు. ఆ దండను ఇప్పటికీ నేను ఒక విలువైన కానాచిగా భద్రపరుచుకున్నాను.
ఈ సంవత్సరం నా అనారోగ్య స్థితి కారణంగా గురు పౌర్ణమికి కానీ, దసరా ఉత్సవాలకు కానీ, స్వామి జన్మదినోత్సవానికి కానీ పుట్టపర్తి నేను వెళ్ళలేకపోయాను. కానీ వెళ్ళాలని చాలా అనుకున్నాను. అందువల్ల ఇంటి వద్దనే ఉండి ఊహాలోకంలో వాటిలో పాలు పంచుకుంటూ ఉన్నట్టుగానే ఊహించుకొని తృప్తి పడవలసి వచ్చింది. గత్యంతరం లేక ఇంతవరకు ఎప్పుడూ నేను చూడనోచుకొని ఒక మహత్తర సన్నివేశం శివరాత్రి నాడు స్వామి ఉదరం నుండి నిర్గమించే ఆత్మలింగోద్భవం. ఇంక ముందు తమ సన్నివేశాన్ని ప్రజల మధ్య చేయదలుచుకోలేదని ఈ మధ్యనే స్వామి ప్రతిపాదించినందువల్ల నేను ఈ జన్మకు ఆ మహత్తర సన్నివేశాన్ని తిలకించే అదృష్టాన్ని, అవకాశాన్ని ఇంకా శాశ్వతంగానే పోగొట్టుకున్నానన్నమాట. నిజానికి స్వామి ఈ నిర్ణయం తీసుకున్నది ఇంకా నేను పుట్టపర్తి వెళ్ళడం ప్రారంభించక మునిపే అని విన్నాను. కానీ దానిని ప్రత్యక్షంగా చూసిన నా స్నేహితులు ఆ సన్నివేశాన్ని వర్ణించి మైమరచి చెబుతూ ఉంటే నేను ఎట్టి మహత్తర సన్నివేశాన్ని చూసే అదృష్టాన్ని నోచుకోలేదే అని కృంగుతూ ఉంటాను. కానీ అందుకు పెట్టి పుట్టాలి కదా. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం ఇందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.